హాయ్ అండి, నేను మీ ప్రవీణ్ మాట్లాడుతున్నాను. మీకు కొత్త అప్డేట్ తీసుకొచ్చానండి. నేను రీసెంట్గా ఒక వీడియో చేసిన విషయం గుర్తుకు ఉంది మీకు. ఫాక్స్కాన్ గురించి kongarakalan ఏరియాలో ఒక వీడియోలో నేను ఒక మాట చెప్పాను. నాకు ఈ ఇక్కడ వచ్చి డెవలప్మెంట్ చూశాక చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ వీడియో మీకు ఒక్కసారి మళ్ళీ ఒకసారి వినిపిస్తాను. ఆ వీడియో ఒకసారి ప్లే చేస్తాను, ఒకసారి చూడండి.
మీరు చూస్తున్నది ఫాక్స్కాన్. అతి భారీ పెట్టుబడి వచ్చిందంటే దాదాపుగా థర్టీ ఫైవ్ థౌజండ్ మెంబర్స్కి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తుంది. ఇక్కడ కన్స్ట్రక్షన్ ఇంత స్పీడ్గా చేస్తారంటే కమర్షియల్గా ఈ ఏరియా ఎంత వాల్యూ ఉంటుందో మీరు మీ ఊహకే వదిలేస్తున్నాను. ఈ లొకేషన్లో దాదాపుగా చుట్టుపక్కల ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా మీకు మంచి అప్రిషియేషన్ ఉంటుంది. వన్ ఇయర్లో ఈ ఏరియాలో వద్దన్న డబ్బులు వస్తాయి. ఎంత ఫాస్ట్గా మీరు డిసిషన్ తీసుకొని ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడితే అంత తక్కువలో దొరుకుతాయి. వన్ ఇయర్ తర్వాత కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, ప్లాట్లు ఉంటాయి, ఇక్కడ ల్యాండ్ కూడా ఉంటుంది. కానీ ధర మాత్రం ఈ రేంజ్లో ఉండదు, ఎక్కడికి వెళ్ళి కూర్చుంటుంది. అప్పుడు మనం వెయ్యి గజాలు కొనే దగ్గర రెండు వందల గజాలే దొరుకుతుంది. త్వరపడండి, కింద ఇస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీ విలువైన పెట్టుబడి ఈ లొకేషన్లో పెట్టుకొని హ్యాపీగా ఉండండి. Thank you, thank you very much.
చూశారు కదండి వీడియో. అప్పుడు నేను చెప్పిన మాట మీకు డెవలప్మెంట్ ఖచ్చితంగా అవుతుంది వన్ ఇయర్లో అని చెప్పాను కదా. ఆల్మోస్ట్ నేను చెప్పినప్పటి నుంచి ఇప్పటి వరకు, అంటే నేను నైన్త్ మంత్ ఎయిత్ మంత్లో నేను ఈ వీడియో చేశాను. ప్రజెంట్ now ఇది ఏప్రిల్, అంటే మీకు దాదాపుగా ఒక నైన్ మంత్స్లోనే ఇంత కంప్లీట్ అయింది ఈ కంపెనీ. దాదాపుగా ఫైవ్ బ్లాక్స్ సిక్స్ బ్లాక్స్లో కంప్లీట్ అయ్యాయి. డ్రోన్ వీడియో వస్తే మీకు. అండ్ నేను చూసిన లొకేషన్స్ ప్రతిదీ నేను చాలా ఆర్ఎండి చేస్తానండి. ఆ లొకేషన్లో నా కస్టమర్స్కి పెట్టుబడి పెట్టాలని నేను ఎప్పుడైనా సజెషన్ ఇస్తాను. నన్ను కాంటాక్ట్ చేయండి. ఏ లొకేషన్ అయితే మీకు బాగుంటుంది and short time, long time and mid time, దీన్ని బట్టి నేను అనాలిసిస్ చేసి మీకు ఒక సజెషన్ ఇవ్వగలుగుతానండి. మీరు మంచి లొకేషన్లో పెట్టొచ్చు. అండ్ లీగల్ పరంగా ఏ ఏ విధమైన డౌట్స్ ఉన్నా నాకు అడగొచ్చండి. కిందున్న నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వీలైన తొందరగా నేను చెప్పిన లొకేషన్స్ విజిట్ చేయండి. ఆ లొకేషన్లో డెవలప్మెంట్ జరుగుతున్నాయో లేదో చూసి మీ విలువైన పెట్టాలని కోరుకుంటూ thank you, thank you very much అండి.